హాయ్ అండి అందరికీ. మేము ఇవాళ అష్టమి కదా, కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళాలనేసి వెళ్తూ ఉన్నామన్నమాట. చుట్టూ పొలాలు, చాలా బెంగళూరులో మాలూరు రోడ్డుకి ఉంటుందన్నమాట. హొస్కోట్ నుంచి మళ్ళీ ఒక 10-15 కిలోమీటర్స్ అలా. చాలా బాగుంటుంది టెంపుల్. ఓన్లీ అష్టమి రోజు మాత్రమే ఓపెన్ చేస్తారు ఆ గుడి. చూడండి అంత ఇక్కడ ఫేమస్ ఏమంటే బూడిద గుమ్మడికాయలు ఇలా కట్ చేసి ఇస్తారనమాట. అందులో 365 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఓకే, అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఎగ్జాక్ట్గా 10:30 రావుకాలం అనమాట. రోజు ఫ్రైడే అనుకుంటా. ఆ టైంలో దీపాలు పెట్టాలి. అంటే కాలభైరవ స్వామి మా ఇలవేల్పు కాబట్టి మేము అలా చేస్తామన్నమాట. ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. ఇట్లా దీపాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసాము. నెక్స్ట్ అక్కడ 18 ప్రదక్షిణాలు చేయాలి. అంటే దర్శనానికి ముందు దీపం వెలిగించాక చూడండి రావుకాలం టైం అయిపోయేపాటికి ఫుల్ వచ్చేసారనమాట. చాలా రష్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా రావుకాలం, ఇంకా వీకెండ్ అయితే అస్సలు ప్రదక్షిణాలకు కూడా బయటనే, లోపల ఏం చేయలేమన్నమాట. చూడండి అస్సలు ఎంతమంది వస్తారో అందరూ. అంటే వాళ్ళ ఎల్వేల్పు కాలభైరవ స్వామి ఉంటారు కదా, అష్టమి రోజు బాగా సెలబ్రేట్ చేస్తారు. చాలా ఓల్డ్ టెంపుల్, మేబీ 1940-50 ఆ టైంలో అది అనుకుంటున్నా, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కనుక్కుంటాను ఎప్పుడు ఏంటి అనేది. టోటల్గా 18 ప్రదక్షిణాలు కంప్లీట్ అయినాక లోపల వీడియో తీయనీయరు కదా, సో ఇక్కడ వరకు మాత్రమే తీశాను. అక్కడ వెజిటేబుల్స్ ఇలా తీసుకొస్తారనమాట విలేజెస్ నుంచి ఫార్మర్స్, చాలా చీప్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి టౌన్లో, ఇక్కడ బెంగళూరు సిటీలో కిలో 100 రూపీస్ అయితే అక్కడ. ఫైనల్గా దర్శనం అయిపోయింది, బయట వచ్చామన్నమాట. ఒక 1.5 అవర్ 2 అవర్స్ తీసుకున్నది దర్శనానికి. కొంచెం ఫ్లవర్స్ వెజిటేబుల్స్ చాలా తక్కువ ఉంటాయి కాస్ట్ కదా, అందుకు అక్కడే తీసుకొని వచ్చామన్నమాట. ఫెస్టివల్ ఉంటే అంటే విలేజెస్ నుంచి న్యాచురల్గా మంచిగా ఉంటాయి. ఆ టెంపుల్ చుట్టూ కూడా అన్ని ఫ్లవర్స్, వెజిటేబుల్స్, బీన్స్, కాకర, ఇవి బీర అంతా చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట అక్కడ వెజిటేబుల్స్. సో అందుకని అక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు అంతా ఆల్మోస్ట్ చాలా తీసుకొచ్చుకుంటాం. చాలామంది కార్స్ అంతా పెట్టుంటారు కదా, ఫుల్ లోడ్ చేసుకొని వెళ్తారు, బాగుంటాయి ఇక్కడ. సో ఫైనల్గా అట్లా దర్శనం అంతా అయిపోయినాక, అంటే 18 ప్రదక్షిణాలు చేయాలి నాకు.
వీడియో మళ్ళీ వచ్చింది. అంటే బ్యాక్ది ఫ్రంట్, ఫ్రంట్కి బ్యాక్ ఎడిటింగ్లో అలా వచ్చిందనమాట. సో ఏం కాదు. ఫుల్ ఇంకా వీకెండ్ అయితే ఇక్కడ కింద మొత్తం షెడ్ కింద మొత్తం దీపాలే ఉంటాయి. అసలు కాలు పెట్టనీకి కూడా ప్లేస్ ఉండదు. ఇక్కడ రెడ్ ఫెన్సింగ్ ఉంది కదా, అటు సైడు.